నమస్కారం ఫ్రెండ్స్, యుద్ధకాండ ఎపిసోడ్ సెవెన్ ఇంద్రజిత్ మాయాయుద్ధం. కళ్ళ ముందే సీతమ్మను చంపేశాడా? అసలు ఏం జరిగింది? అది నిజమా లేక మాయా?
హనుమంతుడు సంజీవని తెచ్చి అందర్నీ బతికించాడు. కాని ఇంద్రజిత్తు మరో దారుణమైన మాయతో వచ్చాడు. సాక్షాత్తు సీతమ్మను అందరి కళ్లముందే చంపేశాడు. అసలు ఏం జరిగింది? అది నిజమా లేక మాయా? సంజీవని ప్రభావంతో వానర సైన్యం మళ్లీ పుంజుకోవడం చూసి రావణుడు, ఇంద్రజిత్తు షాకవుతారు. ఈసారి యుద్ధాన్ని గెలవడానికి ఇంద్రజిత్తు ఒక కుతంత్రాన్ని పన్నుతాడు. తన రథంపై సీతమ్మను పోలిన ఒక మాయాసీతను సృష్టించి యుద్ధభూమికి వస్తాడు. హనుమంతుడు మరియు వానర సైన్యం చూస్తుండగానే ఇంద్రజిత్తు ఆ మాయాసీత జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ వస్తాడు. హనుమంతుడు ఆమెను కాపాడాలని ప్రయత్నిస్తుండగా ఇంద్రజిత్తు అందరి కళ్లముందే తన కత్తితో సీతమ్మను రెండు ముక్కలుగా నరికేస్తాడు. అది చూసిన హనుమంతుడు గుండె పగిలినంత పనై, జగన్మాతను చంపేశావే నీచుడా అని అరుస్తూ తీవ్రమైన దుఃఖంలో మునిగిపోతాడు. హనుమంతుడు వెంటనే వెళ్ళి రాముడికి ఈ విషయం చెబుతాడు. ఆ వార్త విన్న రాముడు స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడు విభీషణుడు వచ్చి, రామా, ఇది ఇంద్రజిత్తు చేసిన మాయ మాత్రమే. సీతమ్మను రావణుడు ఎప్పటికీ చంపడు. ఆమెను దక్కించుకోవాలని చూస్తాడు. ఇంద్రజిత్తు నికుంభిల యాగం పూర్తి చేయడానికి మనల్ని తప్పుదోవ పట్టించడానికే ఈ నాటకమాడాడు అని అసలు నిజాన్ని వెల్లడిస్తాడు. ఈ ఘట్టంలో మనం గమనించాల్సిందేమిటంటే, శత్రువు బలహీనపడినప్పుడు వంచన చేయడానికి వెనుకాడడు అని ఇంద్రజిత్తు నిరూపించాడు. హనుమంతుడు అంతటి గొప్ప వీరుడైనా సీతమ్మపై ఉన్న భక్తి వల్ల ఆ మాయను గుర్తుపట్టలేకపోయాడు. కాని విభీషణుడి వివేకం వల్ల రాముడు మళ్లీ కోలుకున్నాడు. యుద్ధంలో బలం కంటే ఒక్కోసారి విచక్షణ చాలా ముఖ్యము అని ఈ ఎపిసోడ్ మనకు నేర్పుతుంది. మరి ఇంద్రజిత్తు ఆ నికుంభిల యాగం పూర్తి చేశాడా? లక్ష్మణుడు ఇంద్రజిత్తును ఎలా ఎదుర్కొన్నాడు? ఆ భీకర పోరాటం గురించి తెలుసుకోవాలంటే పార్ట్ ఎయిట్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇప్పుడే ఫాలో అవ్వండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
లోకా సమస్త సుఖినో భవంతు. Thank you for watching video.